Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. దేవుని సమాధానము ఎల్లప్పుడూ మనందరికీ తోడైండునుగాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి నా ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దైవస్వర సందేశాలను ఆలకిస్తున్నటువంటి మీరందరూ కూడా దీవించబడుతున్నామని చెప్తున్నటువంటి సాక్ష్యాలను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఈరోజు దేవుని యొక్క సందేశాన్ని మనం ఆలకిద్దాం. హృదయ భారముతో సతమతమవుతున్నావా అనేటటువంటి వర్తమానం దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు చాలామంది ప్రజలు వారు ఎదుటి వ్యక్తితో వారి యొక్క భావాలను పంచుకోవడానికి కూడా లేకుండా, వారి బాధను వ్యక్తపరచుకోవడానికి ఎదుటి వ్యక్తులు కూడా లేక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. మానసికమైనటువంటి రుగ్మతలతో బాధపడుతూ ఉన్నారు, మానసికమైనటువంటి వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు. దీని అంతటికీ కారణం ఏంటంటే వారి యొక్క భారాన్ని పంచుకునేటటువంటి వారు లేకపోవటం వల్లే. కానీ ఈరోజు మనకు ఒక స్నేహితుడు ఉన్నాడు, ఈరోజు మనకు ఒక దేవుడు ఉన్నాడు. మన యేసయ్య ఈ రోజున మనకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చూద్దాము, కీర్తన గ్రంథంలో నుంచి ఒక చక్కని మాట మనం చూద్దాం. 55వ కీర్తన 22వ చరణంలో ఏమని రాయబడి ఉందంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీవు నమ్ముకున్నటువంటి దేవుడు ఎవరయ్యా అనంటే నీ భారమును ఆయన తీసుకొని నీకు నెమ్మదిని ప్రసాదించేటటువంటి వాడు, నీకు ఆశీర్వాదాన్ని అనుగ్రహించేటటువంటి వాడు, నీ హృదయాన్ని తెప్పర్ల చేసేటటువంటి వాడు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనుననే వాక్యం ద్వారా నువ్వు ఆదరించబడతావని నేను కోరుకుంటున్నాను. ఆయన దగ్గర నీ బాధలన్నీ చెప్పుకున్నావు అనుకో, నీ భారం అంతా చెప్పావనుకో, ఆయన ఇంకొకరికి నీ బాధలు చెప్పడు కదా, ఆయన నీ బాధలన్నీ కూడా కొట్టివేస్తాడు. అదే ఒక మనుషుని దగ్గరికి వెళ్ళి నీ భారం అంతా చెప్పావనుకో, మరొకరితో నీ భారాలు పంచుకుంటూ ఉంటారు. కానీ ఏ మనుషుడు ఒక మనిషిని భారాన్ని తీలేరు. కానీ యేసయ్య మాత్రం ఖచ్చితంగా నీ భారాన్ని ఆయన తొలగించగలడు. అలాగే సామెతల గ్రంథం 16వ అధ్యాయంలో 3వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ చూసినట్లయితే నీ భారము, తర్వాత నీ పనుల భారము ఏంటంటే యెహోవా మీద నుంచుము, అప్పుడు ఆయన నీ ఉద్దేశములను సఫలపరచును. ఎంత గొప్ప వాక్యం అండి. కనుక నువ్వు పనిచేసేటటువంటి ప్రాంతాల్లో చాలామంది ఒత్తిడికి గురవుతూ ఉంటారు, సహోద్యోగులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మనుషులను బట్టి వాళ్ళు నచ్చకో లేకపోతే వాళ్ళంటే ఇష్టం లేకో తెలియదు, కానీ వాళ్ళు ఎంత బాగా పనిచేసినా ఆ పనికి వంకలు పెడతానే ఉంటారు. వాళ్ళు ఎంత మంచిగా వాళ్ళని పలకరించినా వాళ్ళ మీద లేనిపోని నిందలన్నీ వేస్తూ ఉంటారు. కనుక క్రీస్తునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని ప్రియమైనటువంటి వారులారా, మీరు చేయవలసిన పని ఏంటంటే నీ పనుల భారము యెహోవా మీద మోపము. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే చక్కని మాటలు మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. అలాగే మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 28వ వచనంలో యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాటను మనం ధ్యానం చేద్దాం. చూడండి, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానన్నారు. యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్తున్నటువంటి మాట. అందుకనే ప్రయాసపడుతున్న మనం ఎంత, చాలామంది జీవితాల్లో వారి యొక్క జీవితాలు ఎలాగ ఉన్నాయని అంటే, సైకిల్ని స్టాండ్ వేసి తొక్కుతాం. సైకిల్ని స్టాండ్ వేసి తొక్కినప్పుడు ఆ సైకిల్ అక్కడే ఉంటుంది, కానీ ఒళ్ళు అలసిపోతుంది, సమయం అయిపోతుంది, శక్తి క్షీణించిపోతుంది, నీరసం వచ్చేస్తుంది, చెమటలు పట్టేస్తాయి, కానీ సైకిల్ అక్కడి నుంచి కదలదు. అయితే ఇక్కడ అంటున్నాడు, నువ్వు పడుతున్నటువంటి ప్రయాస ఏదైతే ఉందో అది దేవుని సన్నిధిలో నువ్వు దించుకుంటే ఆయన అంటున్నారు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. అది పాపభారమైనా, అది రోగభారమైనా, అది మరి ఏ ఇతర భారములైనా సరే ఆయన తీసివేయగలిగినటువంటి సమర్థుడు. ఆఖరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. చూడండి, 29వ వచనంలో మత్తయి సువార్త 11:29లో, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడిని ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క కాడి చాలా సులువైనది, అది తేలికైనది అని అంటున్నాడు. మీరు నా కాడిని ఎత్తుకొనండి, నా దగ్గర నేర్చుకునండి. నేను ఎవరినంటే నిన్న సాత్వికుడను దీన మనస్సు కలవాడను. ఎవరికబ్బుతూ ఈ మాటలో ఈ రోజున హెచ్చు మాటలు చెప్పినప్పుడు హెచ్చుకోలు మాటలు పొగడ్తలకి చాలామంది లొంగిపోతూ ఉన్నారు. కానీ దీనుడైనటువంటి యేసుక్రీస్తు వారు మనకు నేర్పే దీనత్వంలోనికి మనం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన భారాలన్నీ తొలగించగలడు. ప్రార్థన చేసుకుందాం. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని. నిజమే, ఆయన సన్నిధిలో మనకు విశ్రాంతి దొరుకుతుంది. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న నా తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. ఈరోజు వాక్యం ఆలకించిన నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారందరికీ నెమ్మదిని మీరు ప్రసాదించండి. వారి ప్రయాసలు ఏవైతే ఉన్నాయో తండ్రి, వారి హృదయ భారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి బిడ్డలను విడిపించి నెమ్మదిని ప్రసాదించమని, విశ్రాంతిని వారికి కలగచేయమని, నీ కృపలో నేను చక్కగా ఆరాధించేటటువంటి బిడ్డలుగా నిలబెట్టుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మనల్ని అందరం దీవించునుగాక.